Hello friends, welcome back to Ammu's kitchen. ఈరోజు ఈ వీడియోలో మెంతికూర చికెన్ కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మనం ఎప్పుడు ఒకేలా కాకుండా చికెన్ కర్రీని ఈ విధంగా మెంతికూర చికెన్ కర్రీ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఫుల్ గ్రేవీతో చాలా టేస్టీగా ఉంటుంది మెంతికూర చికెన్ కర్రీ. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం అందులో శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న మెంతికూరని వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మెంతికూరను మనం మగ్గించుకోవాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ని అందులో వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మనం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మనం చికెన్ని మగ్గించుకోవాలి ఒక టూ మినిట్స్ వరకు. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. మనకి చికెన్ కూడా మగ్గిపోయింది. ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు మనకి చికెన్ మగ్గిపోయినట్టు. ఇప్పుడు అందులో మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటా ముక్కల్ని మనం ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. మనకి టమాటా ముక్కలు కూడా ఉడికిపోయాయి, చికెన్ పీసెస్ కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు అందులో ఒక రెండు స్పూన్ల కారం వేసుకొని ఒకసారి కలుపుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి గ్రేవీ వస్తుంది. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం ఉడికించుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇప్పుడు అందులో ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒక పావు స్పూన్ గరం మసాలా, ఒక పావు స్పూన్ యాలకుల పొడి వేసుకొని కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు నిదానంగా కర్రీని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మనకి చికెన్ ఈ విధంగా మనం మెంతికూర చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మెంతికూర చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. మెంతికూర చికెన్ కర్రీ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for the watching.